51 లక్ష వేముల సందీప్. 52 జల్లకొండలు. 52 జల్లకొండలు. 52 జల్లకొండలు. 52 జల్లకొండలు. 52 లక్షలు జల్లకొండలు. 52 లక్షలు జల్లకొండలు ఏక్ బార్. 52 లక్షలు జల్లకొండలు దో బార్. 53 వేముల సందీప్. 53 లక్షలు వేముల సందీప్. 53 లక్షలు వేముల సందీప్. వేముల సందీప్ 53 లక్షలు. 53 లక్షలు వేముల సందీప్. 53 లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. 53 లక్షలు వేముల సందీప్ దో బార్. 53 లక్షలు వేముల సందీప్. 53 లక్షలు వేముల సందీప్ దో బార్. ఇంకా 3 సార్లు తీసేయాలి. ఇంకా పాటలు ముఖం తొందర తొందర రావాలి. 53 లక్షలు వేముల సందీప్. 53 లక్షలు వేముల సందీప్. 53 లక్షలు. 53 లక్షలు ఏక్ బార్ దో బార్. 54 లక్షలు కోరుకో తిరుపతి. 54 లక్షలు కోరుకో తిరుపతి. 54 లక్షలు. 54 కోరుకో తిరుపతి ఏక్ బార్. 54 కోరుకో తిరుపతి. 54 లక్షలు కోరుకో తిరుపతి. 55 వేముల సందీప్. 55 వేముల సందీప్. 55 లక్షలు వేముల సందీప్. 55 లక్షలు వేముల సందీప్. 55 లక్షలు వేముల సందీప్ ఏక్ బార్. 55 వేముల సందీప్ దో బార్. 55 వేముల సందీప్. పోనే తీని ఇంకా 3 సార్లు అని తీసేస్తారు ఇక. 55 వేముల సందీప్. 55 వేముల సందీప్. 55 వేముల సందీప్. ఏక్ బార్ దో బార్ అడే బార్ వేముల సందీప్ కొనవయ్య. 55.
అదే ఉప సర్పంచ్.
55 లక్షలు వేముల సందీప్ ఏక్ బార్ దో బార్ అడే బార్. ఒక్కసారి తీసేస్తాను మనం వాడచ్చు. 55 లక్షలు.
దండ దేవాలేదు తప్పకాయలు.
55 లక్షలు ఏక్ బార్ దో బార్ అడే బార్ పోనే తీన్.
ఎవరు నామినేషన్ వేసినా ఆయన 55 లక్షలకు కోటి 10 లక్షలు కట్టాలి.
బాగా దొరకదని ఇలా బాధ.
ఆయన 55 లక్షలకు ఎవరు నామినేషన్ చేసినా కోటి 10 లక్షలు కట్టాలి.
ఇది.
ఎందుకంటే
అది కంపల్సరీ ఉండాలి మాకు.
ఎవరు చేసినా ఆ ఊరి మీద.